Waist loose 36, upper chest 40 ఇంచెస్తో hand arm round మాత్రం 18.5, 19 ఇంచెస్ ఉందండి arm round, total arm round. ఈ సైజ్ కొలతలకి ఎక్కడ కూడా మనకు జాయింట్స్ అనేటివి రాకుండా కటింగ్ చేసుకోవాలి అని అంటే మన ఛానల్లో ఫుల్ వీడియోని అయితే క్లియర్గా అప్లోడ్ చేసినానండి. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగినరు, కొంచెం టైం అనేది ఎక్కువనే పట్టింది. కాకపోతే ఏ రకంగా వేసుకుంటే ఎట్లా క్లియర్గా అర్థమవుతుంది అనేది షార్ట్ వీడియోలో మీకు అర్థం కాకపోయి ఉండొచ్చు. నేను క్లాత్ని ఎక్కడ ఏ క్లాత్ ఎక్కడ తీసుకుంటే అడ్జస్ట్మెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది అనేది క్లియర్గా ఫుల్ వీడియోలో అయితే షేర్ చేసినానండి. వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకెవరికన్నా మన సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైనా ఎవరికైనా కానీ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్స్ దగ్గరనైతే అస్సలు అతుకు అనేది రాకుండా ఉంటుందండి. ఈ చిన్న షార్ట్ వీడియోలో అయితే మీకు అర్థం కాదని ఫుల్ వీడియోలో ఎక్కడ కూడా మనకు వేరే క్లాత్ ఎక్కడికి వెళ్ళకుండా కరెక్ట్గా ఇదే క్లాత్ని అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలనేది క్లియర్గా అప్లోడ్ చేసినానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. Thank you అండి.